మహాలక్ష్మి జనార్దన్ ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళగానే రండి కూర్చోండి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇప్పుడే వస్తాను అని చెప్పి సుశీల లోపలికి వెళ్తుంది. సారీ ముఖర్జీ గారు, ఫోన్ కూడా చేయకుండా వచ్చాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదు, ఏదైనా బిజినెస్ పని మీద వచ్చారా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. లేదు, పర్సనల్ పని మీదే వచ్చాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. పర్సనల్ పనా అని చెప్పి ముఖర్జీ గారు షాకింగ్గా అడుగుతూ ఉంటారు. అవునండి, బిజినెస్ పార్ట్నర్స్గా ఉన్న మనము బంధువులుగా మారాలని మహాలక్ష్మి అనుకుంటుంది. మీ మిథునను మా ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకుంటున్నాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ మీ అబ్బాయికి పెళ్ళైపోయింది, మీ అమ్మాయికి కూడా పెళ్ళైపోయింది, ఇంకా మా మిథునను మీ కోడలుగా ఎలా చేసుకుంటారు అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటాడు. మొన్న మిథున పార్టీకి వచ్చిన మా గౌతమ్ని చూశారు కదా, వాడు మా అక్క కొడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును చూశాము, వాళ్ళ పేరెంట్స్ ముంబైలో ఉంటారు కదా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. అవునండి, మా అక్క మా గౌతమ్ పెళ్ళి నాపైనే బాధ్యతగా పెట్టింది. మీ మిథున మా ఫ్యామిలీపై ఎలా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తుందో మా గౌతమ్ కూడా మిథునపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. మీకు ఇష్టమైతే మీ మిథునకు మా గౌతమ్కి పెళ్లి చేద్దాం అని చెప్పి మహాలక్ష్మి ముఖర్జీ గారికి చెప్తూ ఉంటుంది. మీ ప్రపోజల్ నాకు నచ్చింది, బట్ పెళ్లి విషయంలో ఫైనల్ డెసిషన్ మా మిథునదే అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అవునండి, మా మిథునకు పెళ్లి విషయంలో కొన్ని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఇప్పుడే మిథునను పిలిచి క్లారిటీగా కనుక్కుందాం అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. మిథున మిథున అని చెప్పి పిలుస్తూ ఉంటే కమింగ్ మామ్ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక మిథున అలా నడిచి వస్తూ ఉంటే మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. జనార్దన్ అంకుల్, మహాలక్ష్మి గారు మీరెప్పుడొచ్చారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చారు బేబీ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఏంటి, ఏదైనా వర్క్ మీద వచ్చారా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నిన్ను మా ఇంటి కోడలుగా చేసుకుందామని అడగటానికి వచ్చాం మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు మీ ఇంటి కోడలు అవటంలో ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఈ విషయం వెంటనే మా గౌతమ్కి చెప్పాలి, గౌతమ్ సంతోషపడతాడు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వన్స్ ఏ సెకండ్, మళ్ళీ చెప్పండి అని చెప్పి మిథున అంటుంది. ఈ విషయం మా గౌతమ్కి తెలిస్తే గౌతమ్ సంతోషపడతాడు, గౌతమ్ నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను మీ ఇంటి కోడలుగా రావాలనుకుంటున్నానంటే రామ్కి భార్యగా, గౌతమ్కి భార్యగా కాదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. రామ్కి నువ్వు భార్యగా ఎలా వస్తావు? నీలా ఉండే సీత రామ్ భార్యగా ఉంది కదా, వాళ్ళిద్దరూ విడిగా ఉన్నారే కానీ డివోర్స్ తీసుకోలేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. రామ్ భార్య నవ్వటమే నా ఒపీనియన్. రామ్కి సీతకి డివోర్స్ ఇప్పించండి, తరువాత నేను రామ్ పెళ్లి చేసుకుంటాము అని చెప్పి మిథున చెప్తుంది. రామ్కి రెండవ భార్యగా ఉండాల్సిన అవసరం నీకేంటి మిథున? ముఖర్జీ గారు కనీసం మీరైనా చెప్పండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. నేను ఇందాకలే చెప్పాను కదా, మ్యారేజ్ విషయంలో మా మిథునదే ఫైనల్ డెసిషన్ అని చెప్పి ముఖర్జీ గారు అంటారు. అవునండి, ఇంత ఆస్తి ఇంత డబ్బు ఉంచుకొని మా అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేయడం మాకు అసలు ఇష్టం లేదు, తనకు ఇష్టమైతే మేము ఎలాంటి అబ్జెక్షన్ చెప్పము అని చెప్పి ముఖర్జీ గారు తులసి మహాలక్ష్మి వాళ్ళకు చెప్తూ ఉంటారు. రామ్ ఎట్టి పరిస్థితుల్లోనూ సీత నుంచి డివోర్స్ తీసుకోడు మిథున అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. రామ్కి సీతకు డివోర్స్ ఇప్పించి నాకు రామ్కి పెళ్లి చేయండి, ఇదే నా ఫైనల్ డెసిషన్ అని మిథున చెప్పడంతో మహా వెళ్దామా అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇక మహాలక్ష్మి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళగానే మహాలక్ష్మి అత్త, నన్ను నీ ఇంటి కోడల్ని చేసుకుందాం అనుకుంటావా, నీకు మడత కాజాలు తినిపిస్తాను అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. అమ్మ సీత, నీకను ఆ గౌతమ్ గడికి ఈ మహాలక్ష్మి పెళ్లి చేస్తుందంట, మొన్న బర్త్డే పార్టీలో ఆ గౌతమ్ గాడు ఆడవాళ్ళను తినేసేలా చూస్తున్నాడు అని చెప్పి సుశీల చెప్తూ ఉంటుంది. ఇప్పుడేముంది పిన్ని, ఇక ఇప్పుడు రామ్మమ్మ రంగంలోకి దిగుతాడు, అప్పుడుంటుంది అసలు కథ అని చెప్పి మిథున సుశీల ముఖర్జీ గారికి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు గౌతమ్ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు గిరి, ఏంటి వీడు కాలిగాలిన పిల్లిలా తిరుగుతున్నాడు అని చెప్పి అర్చన్ను అడుగుతూ ఉంటాడు. ఆ మిథున పెళ్లికి ఒప్పుకుంటుందో లేదోనని చెప్పి టెన్షన్ పడుతున్నట్టున్నాడు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. వీడు మహాలక్ష్మి వదిన అక్క కొడుకు కాబట్టి సరిపోయింది అని చెప్పి గిరి అంటాడు. వీడు మహాలక్ష్మి సొంత కొడుకు, ఆ విషయం తెలిస్తే నీ గుండె డబాలంటుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటుంది. అప్పుడే మహాలక్ష్మి వాళ్ళు ఇంటికి వస్తారు. పిన్ని, బాబాయ్ మిథున నాతో పెళ్లికి ఒప్పుకుందా అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఆ మిథున కోరరాని కోరిక కోరింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి మహా, మన కంపెనీలకు సీఈఓగా చేయమని చెప్పిందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ కోరిక కోరినా చేసేసేవాళ్ళం, కానీ అది ఇంకా పెద్ద కోరికే కోరింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఏంటి ఆ పెద్ద కోరిక పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. గౌతమ్కి మిథునకి పెళ్లి చేద్దామని అడగటం కోసం ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళాము, కానీ మిథున గౌతమ్ని పెళ్లి చేసుకోను రామ్ని పెళ్లి చేసుకుంటా అంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నాకు మిథునంటే ఇష్టం లేదని చెప్పాను కదా డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. అది కూడా మేము చెప్పాము, రామ్కి సీతకు డివోర్స్ ఇప్పించండి, రామ్నే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పింది. వాళ్ళ అబ్బా అమ్మ కూడా మిథున ఒపీనియనే మా ఒపీనియన్ తేల్చి చెప్పేశారు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అబ్బాయి వాళ్ళు అందుకే అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు వదినా అని చెప్పి గిరి చెప్తాడు. ఆ మిథునకు చదువుకున్నా అని చెప్పి పొగరు, అహంకారం, యుఎస్లో చదువుకొని వచ్చిందిగా అందుకే దానికి అంత పొగరు అని చెప్పి అర్చనంటుంది. పిన్ని, మిథునను ఏమీ అనొద్దు అని చెప్పి గౌతమ్ చెప్తాడు. రాంబ్రో, మిథునను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి గౌతమ్ అంటాడు. చిచి, నేనెందుకు పెళ్లి చేసుకుంటాను, సీత ఈ ఇంటికి రాని రాకపోని, నా భార్య ఎప్పటికీ సీతనే, మిథునను నా భార్యగా ఎక్సెప్ట్ చేయను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ విషయం మిథునకు చెప్పు అని చెప్పి గౌతమ్ అంటాడు. తను నాకు ప్రపోజల్ తీసుకురాలేదు కదా, అలాంటప్పుడు నేనెలా చెప్తాను అని చెప్పి రామ్ అంటాడు. నువ్వు చెప్తే మిథునకు ఒక క్లారిటీ వస్తుంది కదా అని చెప్పి గౌతమ్ అంటాడు. అవును రామ్, నువ్వు చెప్తే గనక మిథున తన ఒపీనియన్ని మార్చుకొని గౌతమ్ని పెళ్లి చేసుకుంటా అంటుందేమో అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ బ్రో, నేను మిథునను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఇక్కడే ఉండిపోతాను, ప్లీజ్ మిథునను నువ్వు రిజెక్ట్ చేస్తున్నట్టు చెప్పు బ్రో అని చెప్పి గౌతమ్ రామ్ చేతులు పట్టుకుని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి చెప్పేసి వస్తాను అని చెప్పి రామ్ బయలుదేరతాడు. మరోవైపు మిథున వెయిట్ చేస్తూ ఉంటుంది. Thank you for calling Ram అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మీ డాడీకి మీ పిన్నికి మన పెళ్లి గురించి చెప్పగానే నువ్వు నాకు ఫోన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. మిథున, నీకు ఒక క్లారిటీ ఇద్దామని వచ్చాను, నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. Why Ram?
అని మిథున అడుగుతూ ఉంటుంది. నాకు సీతకు ఎప్పుడో పెళ్ళైపోయింది అని చెప్పి రామ్ చెప్తాడు. ఎప్పటికీ నా భార్య సీతనే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే నువ్వు సీతకు దూరంగా ఉంటున్నావు కదా రామ్ అని చెప్పి మిథున అంటూ ఉంటే అది నా పర్సనల్ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నేను కూడా మోడర్న్ సీతలాగే ఉన్నాను కదా, నువ్వు నన్ను ఎందుకు రిజెక్ట్ చేస్తున్నావు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. నా సీత కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అని రామ్ చెప్తూ ఉంటే ఆ సీత పల్లెటూరు గొబ్బెమ్మ రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. నా సీత పల్లెటూరే గొబ్బెమ్మ అయి ఉండొచ్చు, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, ఇంకేమైనా ఉండనివ్వు, కానీ నా సీతకు దేంట్లో కూడా పోటీ రాలేవు. నా సీత పద్ధతిగా ఉంటుంది, అనుకువగా ఉంటుంది, అలాంటి క్వాలిటీస్ నీలో ఒకటి కూడా లేవు అని చెప్పి రామ్ మిథునకు చెప్తూ ఉంటాడు. అయితే సీతను తీసుకొచ్చుకోవచ్చు కదా అని చెప్పి మిథున చెప్తుంది. అది నా పర్సనల్ అని చెప్పి రామ్ అంటాడు. అయినా అవన్నీ చెప్పడానికి నువ్వెవరు అని చెప్పి రామ్ అంటూ ఉంటే the great Mukherjee గారి డాటర్ని, మీ ఆఫీస్లో ఎక్కువ షేర్స్ మాకే ఉన్నాయి, వాటన్నిటిని వెనక్కి తిరిగి తీసుకుంటాం, మీ కంపెనీ మూత పడుతుంది. ఇప్పుడు నీ ముందు ఉంది రెండే ఆప్షన్లు, నన్ను పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నీ భార్య సీతను తిరిగి ఇంటికి తీసుకొచ్చుకోవాలి అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. నీలాంటి దాన్ని దూరం చేసుకోవడం కోసమైనా నా సీతను తిరిగి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఓకే రామ్ అని చెప్పి మిథున చెప్తుంది. ఇక రామ్ వెళ్ళబోతూ మిథున మీద పడతాడు. ఏంటి రామ్, నా సీత నా సీత అని చెప్పి కలవరిస్తున్నావు, నువ్వు ఆ సీతకి రాముడువా లేకపోతే కృష్ణుడువా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. అలా నా మీద పడుతున్నావంటే నువ్వు కృష్ణుడివే అని మిథున అంటూ ఉంటే లక్ష్మణ్ణి కానందుకు సంతోషించు, ఆ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసినట్టు నన్ను ఇబ్బంది పెడుతున్నందుకు నీ ముక్కు చెవులు కోసేసేదాన్ని లక్ష్మణుడైతే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మామా నువ్వు నిజంగా సూపర్ మామా, నా రాముడివే అని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్ మామ ఇప్పుడు ఖచ్చితంగా నా కోసమే వెళ్తున్నాడు, తొందరగా మిథున గెటప్లో నుంచి సీత గెటప్కి వెళ్ళిపోవాలి, మామ కంటే ముందు ఇంటికి చేరుకోవాలి అని చెప్పి సీత మనసులో అనుకుని కార్ని స్పీడ్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే సీత దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామ్ సీత దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మిథున రామ్ కంటే ముందే ఇంటికి చేరుకొని రేవతి వాళ్ళకు రామ్ మామ వస్తున్నాడు, నేను మిథున గెటప్ నుంచి సీత గెటప్కి వచ్చే వరకు మామను ఏదో ఒకటి చెప్పి కూర్చోబెట్టండి పిన్ని అని చెప్పి సీత తన రూమ్లోకి వెళ్తుంది. సీత ఇంట్లో లేదా అత్తయ్య అని చెప్పి రామ్ అంటాడు. తలనొప్పిగా ఉందని పడుకుంది రామ్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.